రావాల్సిందిగా కోరుతున్నాను. సుప్రసిద్ధ పాత్రికేయులు, మాన్య మిత్రుడు, సోదరుడు కృష్ణారావు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. సుప్రసిద్ధ రచయిత్రి కుప్పిలి పద్మ ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి అందరూ కూర్చోవాల్సింది, అందరూ నిశ్శబ్దంగా కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను. అతిథులందరికీ ఎమెస్కో పక్షాన పుస్తకాలను బహిష్కరించడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారికి కృష్ణయ్యని కృష్ణారావు గారికి అందజేయవలసిందిగా కోరుతున్నాను. ఈ పుస్తకం గురించి నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కుప్పిలి పద్మని కోరుతున్నాను. ఖచ్చితంగా నాలుగు మాటలు. ఇక్కడే మాట్లాడితే తెలుసా, నాలుగు మాటలు ఎట్లా వెనక్కి వస్తుంది.
ఇందాక విజయ్ కుమార్ గారు చెప్పినట్టుగా ఇక్కడ నేను ఒక నా గురించి నేను ఏం చెప్పుకోవాలో కూడా నాకే తెలియదు. నేను రైట్ నేను యాక్టరా, ఒక డిప్యూటీ సీఎం, పార్టీ హెడ్, నాకు ఏం చెప్పుకోవాలో నాకు తెలియదు. ఖచ్చితంగా ఒకటే చెప్పగలను, రచన రచయిత అయితే కాదు, అంతవరకు చెప్పగలను. నా విజయ్ కుమార్ గారు చెప్పినట్టు. కానీ పుస్తకాలు పుస్తకాలు ఏంటి పనిచేస్తాయి, ఎలా పనిచేస్తాయి మన మీద అంటానికి, books are the training weights for the mind. శారీరక దారుఢ్యాన్ని శారీరక దారుఢ్యాన్ని పెంచుకోవడానికి కసరత్తులు చేస్తాం. మానసిక దారుఢ్యాన్ని పెంచాలి అంటే మానసిక పరిపక్వత రావాలి, లేదంటే.